నేను మీ ధనంజయ, Neti prapancham. Please subscribe my channel. Friends, చాలామంది నైట్ టైం అప్పుడు బీచ్కి వచ్చి కుర్రవాళ్ళు ఇక్కడ పార్టీలు చేసుకోవడం ఒక ఆనవాయితీగా అయిపోతుంది. అంటే బీచ్కి రావడము పార్టీలు చేసుకోవడంలో తప్పు అయితే ఎటువంటి తప్పు ఏం లేదు. ఎందుకంటే ఈ కుర్రవాళ్ళు కదా, వాళ్ళ ఆనందానికి అంతులేదు. అంటే వాళ్ళు పార్టీలు చేసుకోవచ్చు, పా ఏమైనా ఎంజాయ్ చేసుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళు చేసింది యూత్ కాబట్టి వాళ్ళకి మనం అనే రైట్స్ కూడా లేవు, అన్నా వినిపించే రైట్స్ కూడా లేవు. ఎంజాయ్ చేస్తున్నారు, మాదక ద్రవ్య అంటే డ్రింక్ చేసి హ్యాపీగా ఎంజాయ్ చేసి ఏదో చేసుకుంటున్నారు, అంతవరకు కరెక్ట్. సముద్ర బీచ్ కాబట్టి, సముద్రం కాబట్టి వాళ్ళకున్న ఆనందం వేరు. కానీ బీచ్లో ఒక తప్పు మాత్రం చాలా చాలా విపరీతంగా చేస్తున్నారు ఈ డ్రింక్ చేసేవాళ్ళు. అంటే ఈ డ్రింక్ చేసే బ్యాచ్ ఏం చేస్తున్నారంటే బీచ్లలో డ్రింక్ చేసి ఆ ఖాళీ సీసాలను ఏం చేస్తున్నారంటే ఆ ప్లాట్ఫారాల మీద బద్దలు కొట్టి, అంటే బీచ్కు అంటే సముద్రపు ఒడ్డున అంటే ఈ తెల్ల దెబ్బల మీద పడేయడం చేస్తున్న వలన దీనివల్ల ఎంతటి ప్రమాదాలు జరుగుతున్నాయంటే పాపం గంగపుత్రులు చీకటిన అంటే వేకోజన వేటకు వెళ్ళే గంగపుత్రులకి ఈ గాజు పెంకులు అనేవి వాళ్ళ కాళ్ళు గుచ్చి వాళ్ళకి నానా ఇబ్బందులు పెడుతున్నాయి. నెక్స్ట్ ఏంటంటే ఈ పర్యాటకులు అంటే బీచ్ చూడడానికి వచ్చే పర్యాటకులు చాలామంది చెప్పులు లేకుండా కూడా వస్తుంటారు. అంటే వాళ్ళని కూడా ఈ గాజు పెంకులు అనేవి చూసి అంటే గాజు పెంకులు అనేవి తగిలి వాళ్ళు కూడా ఇబ్బంది పెట్టే రకం కూడా అవుతుంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే చాలామంది మార్నింగ్ వాక్ చేసేటప్పుడు చాలామంది ఏంటంటే ఒట్టి కాళ్ళతో వాక్ చేయడం మొదలు పెడుతున్నారు బీచ్ల్లో. ఎందుకంటే వాళ్ళ ఆరోగ్యం బాగుండాలని ఒక ఆలోచనతో ఒట్టి కాళ్ళతో వాక్ చేసి మొదలు పెడుతున్నారు. దానివల్ల ఏం చేస్తున్నారంటే ఈ మందు తాగే వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ బద్దలు అంటే పగలగొట్టిన ఈ ఖాళీ బాటిల్ను పగలగొట్టే ఖాళీ బాటిల్లు వాళ్ళు గుచ్చుకొని వాళ్ళు కాలుకి ప్రమాదం ఏర్పడుతుంది. దయచేసి మీ యూత్కి నేను ఒకే ఒకటి చెప్తున్నాను, దయచేసి మీరు డ్రింక్ తాగిన తర్వాత మీరు మద్యం మత్తులో ఉండేటప్పుడు అంటే ఇలాంటివి చేయడం వల్ల ఇది ఎంతవరకు కరెక్ట్ అంటే మీరు డ్రింక్ చేయండి, ఎంజాయ్ చేయండి, హ్యాపీగా ఎంజాయ్ చేయండి. రాత్రి ఒంటి గంట వరకు కూడా మీరు మీరు బీచ్లో హ్యాపీగా ఉండండి, దానికి ఎవ్వరు కూడా ఏం అనడం లేదు, ఏం చేయడం లేదు. కానీ మీరు డ్రింక్ చేసిన తర్వాత మీరు చేసిన పొరపాటు ఏంటంటే మీరు ఖాళీ సీసాలను బద్దలు కొట్టి బీచ్లో పడేస్తున్నారు. ఈ ఖాళీ సీసాలు అంటే మీలో మీకు అంటే డ్రింక్ మద్యం మత్తులో మీకు డిస్కషన్ అనేది వస్తుంది, ఏదో ఒకటి డిస్కషన్. ఆ డిస్కషన్ బట్టి మీరు ఏం చేస్తున్నారంటే ఖాళీ బాటిల్ అనేవి బీచ్లో పడేసిన అందువలన గంగపుత్రులు, ముఖ్యంగా గంగపుత్రులు వేటకు వెళ్ళే గంగపుత్రులకి ఎంత ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడుతుందని అంటే అంటే వాళ్ళు చీకటి టైంలో వెళ్ళేటప్పుడు వాళ్ళకి ఎటువంటి తెలియదు, ఎక్కడ గాజు పెంకు ఉందా ఏముందనేది ఎటువంటి తెలియదు. కానీ వాళ్ళు గంగపుత్రులు ఏం చేస్తున్నారంటే చీకటి టైంలో బ్రతుకు తెరువు కోసం సముద్రం వేటకు వెళ్ళేవారు. వాళ్ళకి గంగమ్మ కరుణిస్తే పది రూపాయలు దొరుకుతుంది. అలాంటిది వాళ్ళకి కాళ్ళకే ఇబ్బంది పడేటట్టు గాజు పెంకులు గుచ్చుకుంటే సెప్టిక్ అయితే తర్వాత దాని పరిస్థితి ఏంటి అంటే మీరు చేసిన ఒక చిన్న పొరపాటు ఎంతటి పెద్ద పొరపాటును దారితీస్తుందంటే మీకే తెలియడం లేదు. మీరు దయచేసి డ్రింక్ చేసేటప్పుడు డ్రింక్ చేయండి, ఏమీ అవసరం లేదు. మీరు ఎంజాయ్ చేయండి, ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేస్తారో రాత్రల్లా బీచ్లో ఉండండి. కానీ మీరు చేసిన తప్పు ఒకటే, దయచేసి బీచ్లల్లో ఏ బీచ్లో కూడా మీరు డ్రింక్ చేసిన తర్వాత బాటిల్స్ పగలగొట్టి ఆ బీచ్లో వేయొద్దండి. ఎందు ఎందు ఇందుకోసం ఏంటంటే మనకి ప్రా వచ్చే పర్యాటకులకు కూడా ఇబ్బంది. నెక్స్ట్ ఏంటంటే మార్నింగ్ వాక్ చాలామంది ఇప్పుడు అలవాటు చేసుకున్నారు. మార్నింగ్ వాక్ చేసేటప్పుడు షుగర్ పేషెంట్లు ఉంటారు. ఆ షుగర్ పేషెంట్లు ఏంటంటే మనకి కాళ్ళకి చెప్పులు లేకుండా తిరుగుతుంటారు, అంటే వాక్ చేస్తుంటారు. వాళ్ళకి ఏమైనా ఈ గాజు పెంకు అనేది గుచ్చుకుంటే ఎంత ప్రమాదానికి దారితీస్తుంది. అది ఏమైనా సెప్టిక్ అయితే కాలు తీసే పరిస్థితి కూడా ఏర్పడుతుంది. అంటే మనం ఒక చేసిన ఒక చిన్న పొరపాటు, లేకపోతే మద్యం మత్తులో మనం చేసిన ఒక పొరపాటు వలన ఎంత దారుణానికి ఒడిగడుతుందంటే అంత దారుణానికి ఒడిగడుతుంది. దయచేసి బీచ్లో మీరు వచ్చి డ్రింక్స్ చేసి పార్టీలు చేసేటప్పుడు దయచేసి మాత్రం అంటే బాటిల్స్ మాత్రం పగలగొట్టి బీచ్లో మాత్రం వేయొద్దండి. ఇది నా రిక్వెస్ట్, ప్లీజ్. దయచేసి ఎటువంటి ఇటువంటి అనార్థాలు అనేవి చేయొద్దండి. ఎందుకంటే ఇలా చేసిన వాళ్ళు ఏంటంటే ఎంతటి అంటే మీకైతే ఆ క్షణం ఆ క్షణం ఆనందం అయితే మీకు ఉంటుంది. ఎందుకంటే మద్యం మత్తులో మీరు ఉంటారు కాబట్టి ఆ క్షణం ఆనందం అయితే ఉంటుంది. మీరు డిస్కషన్స్ వచ్చేటప్పుడు మీ డిస్కషన్స్ పక్కన పెట్టండి. కానీ అంటే మీరు మద్యం మత్తులో చేసిన పని ఒక నిండు జీవితాలు బలైపోతుంటాయి. దయచేసి ఇలాంటి తప్పులు మాత్రం చేయొద్దండి ప్లీజ్. ఎవరినైనా నొప్పించినట్టుకుంటే క్షమించండి, కానీ ఇది నేను చెప్పింది మాత్రం హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. దయచేసి ఇలాంటి పరిస్థితి మాత్రం తెచ్చుకోవద్దండి. ఎట్లు మీ ధనంజయ Neti prapancham.